అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం సాల్ట్ అయితే కూరల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కూరల్లో యూజ్ చేసుకోవడానికే కాదండి, సాల్ట్ ఈ విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనకి కిచెన్లో యూజ్ చేసుకునే సిజర్లు ఉంటాయి కదండి, ఆ సిజర్లు కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదా. అలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ విధంగా సాల్ట్లో ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ఈ విధంగా మనం ఏదైనా కట్ చేయటానికి కూడా చాలా చక్కగా సింపుల్గా ఇలా కట్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా ట్యాబ్లెట్స్ యూజ్ చేసిన తర్వాత ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఒక ట్యాబ్లెట్ షీట్ని తీసుకుని ఇలా కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. మనం ఏదైనా పేపర్ కటింగ్ చేసుకున్నా లేదంటే పాల ప్యాకెట్స్ కట్ చేసుకున్నా కూడా చాలా చక్కగా కట్ అవుతాయి. ట్రై చేయండి. ఈ విధంగా అయితే రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. టిప్ నెంబర్ 3, ఇలా మనం కొత్తిమీర తెచ్చుకొని ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. ఇలా క్యారీ బ్యాగ్స్లో ఉండటం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి లోపల లోపల తేమ తగిలి కొత్తిమీర కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కొత్తిమీర కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కొత్తిమీరలో ఉన్నటువంటి పండిటాకులు కానీ కుళ్ళిపోయిన ఆకులు కానీ తీసేసి ఇలా ఏర్లు కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకొని ఏర్లు తీసేసి ఈ విధంగా కొత్తిమీరని ఏదైనా ఒక పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ దానిలో పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 4 డేస్ 5 డేస్ వరకు కూడా పాడవకుండా అలానే ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. న్యూస్ పేపర్ ఇలా రోల్ చేసుకోవటం వల్ల న్యూస్ పేపరు తేమను, ఒకవేళ తేమ ఉన్నా కూడా న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా కొత్తిమీర పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఈ విధంగా పేపర్లో పెట్టేసి రోల్ చేసేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 4,
గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎటువంటి మెడిసిన్ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు టిఫిన్ చేసినా లేదంటే భోజనం చేసినా వెంటనే ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా లవంగాన్ని చప్పరిస్తూ మింగామనుకోండి, ఒక 2 లవంగాలు తీసేసుకొని బొగ్గను పెట్టేసుకొని చప్పరిస్తూ మింగితే చక్కగా మనకి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు, నోటి దుర్వాసన కూడా పోతుంది. అలానే మనం చక్కగా తిన్నది అరుగుతుంది. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 5, ఇలా నైట్ టైంలో ఎక్కువగా బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి కిచెన్ సింక్ హోల్లో నుంచి. అలా రాకుండా ఉండాలంటే ఒక పేపర్ని తీసుకుని ఇలా రోల్ చేసేసుకుని ఇలా హోల్స్ దగ్గర పెట్టేసామనుకోండి, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, ఇలా మనం సోపు యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఒంటి సోపు కొన్నిసార్లు ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిగిలిపోతూ ఉంటాయి. ఆ వేస్ట్ అని పడేయకుండా ఇలా ఏదైనా ఒక చిన్న బాక్స్ తీసుకొని దానిలో వేసేసుకొని మనం ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళామనుకోండి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. టిప్ నెంబర్ 7, ఎగ్స్ మనం ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డు పెంకులు ఉంటాయి కదా, అది వేస్ట్ అని పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇంట్లో బల్లులు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్ హోల్లో, విండోస్ దగ్గర అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు పరారైపోతాయండి. ట్రై చేయండి. వీటికి ఎక్కువగా బల్లులు భయపడతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఈ టిప్ ఏంటో తెలుసుకుందాం. మనం ఇంట్లో ఊడ్చే చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురుకు ఉన్నటువంటి స్టిక్ ఉంటుంది కదా, ఇలాంటిది వేణులో ఉన్నటువంటి స్టిక్ని ఇరుచుకొని ఇలాగా అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఈ స్టిక్కి ప్లాస్టర్ వేసేసామనుకోండి, ఇలా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. ఇది దేనికి ఉపయోగించుకోవచ్చు అనేది చెప్తాను. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. సో మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ అయితే నేను షేర్ చేస్తాను. సో ఈ విధంగా అయితే స్టిక్ని అయితే మనం రెడీ చేసుకున్నాం కదా, ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ప్లాస్టర్ సహాయంతో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ స్టిక్ని చక్కగా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని నీడిలోనికి ఎక్కిస్తున్నాను. ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఈజీగా తీసుకోవచ్చండి. సో మనకి ఎక్కువగా ఇబ్బంది పడకుండా కళ్ళు కనిపించకపోయినా సరే ఇలా మనం చక్కగా సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ఎన్ని పేటల దారమైనా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇంకా టిప్ నెంబర్ 9, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఒక ట్యాబ్లెట్ సీట్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ టిప్స్ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో ముసలి వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేసుకోగలిగే అద్భుతమైన టిప్స్ అని చెప్పుకోవచ్చండి. ఇలా ట్యాబ్లెట్ షీట్ తీసుకొని ట్యాబ్లెట్ షీట్కు పక్కన ఉన్నటువంటి ఎడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఎడ్జ్ వరకు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ ఎడ్జ్ని ఈ విధంగా ఇలా కట్ చేసి దానికి ఒక టగ్ లాగా ఇచ్చుకున్నాం అనుకోండి. ముందుగా ఈ విధంగా చక్కగా ట్యాబ్లెట్ షీట్ని పెట్టేసి ఇలా ట్యాబ్లెట్ షీట్ టగ్ లాగా ఇచ్చాం కదా, ఇందులో మనం దారాన్ని పెట్టేసి ఈ విధంగా స్లోగా లాగుతూ ఉన్నామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా దారం అయితే ఎక్కుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలైనా మనం ఎక్కించుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా కూడా మనం సూదిలోనికి దారం ఎక్కించేసుకోవచ్చు. ట్యాబ్లెట్ సీట్ ఉంటే చాలండి, మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ సీట్ అయినా పర్లేదు, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్ అయినా పర్లేదు, ఈ విధంగా అయితే ఎక్కించేసుకోవచ్చు. టిప్ నెంబర్ 10, ఈ విధంగా కూడా చక్కగా సూదిలోనికి దారం ఎక్కించేసుకోవచ్చు అండి. ఈ 3 టిప్స్లో మీకు ఏ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. సో ఈ విధంగా బూజు కరుకున్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఇలా ఈ థ్రెడ్ని అయితే ఒక థ్రెడ్ని తీసుకున్నాను. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అదేంటంటే కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి. మనల్ని చిన్న చూపు చూసేవారికి ఖచ్చితంగా ఒక రోజు చెప్పే రోజు అయితే ఖచ్చితంగా వస్తుందండి. అంతవరకు మనం కాస్త ఓపిక పడితే చాలండి, మనకంటూ ఒక రోజు అనేది వస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా తొందరపడకుండా ఇలా చాలా ఓపికతో ఉన్నామనుకోండి, మనకంటూ ఒక రోజు అయితే వస్తుంది. సో ఈ విషయం గురించి మీకు ఎటువంటి ఆలోచన ఉన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా అయితే నెయిల్ కట్టర్ ఉంటాయి కదండి, అందరి ఇళ్ళల్లో నెయిల్ కట్టర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. పాడైపోయిన నెయిల్ కట్టర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, అవి వేస్ట్ అన్ని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అన్ని పడేసే బదులు ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నెయిల్ కట్టర్ తీసుకొని ప్లాస్టిక్ థ్రెడ్ అయితే చూపించాను కదండి, ప్లాస్టిక్ బూజు కరుకున్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా మధ్యకు ఆ థ్రెడ్ని ఫోల్డింగ్ చేసేసి ఇలాగ మనం ఇలా నెయిల్ కట్టర్కి ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ఇలాగ ప్లాస్టర్ అయితే అతికించేసుకోవాలి. ఇలా అతికించుకోవటం వల్ల మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. ఇలా మనం నీడిలోనికి ఎక్కించుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఇలాంటివి ఒక 2-3 ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనం అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా సూదిలో దారం ఎక్కించేసుకోవచ్చు. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా ఎక్కించేసుకోవచ్చు. నైట్ టైంలో అయినా మనం ఈ విధంగా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా అయితే రెడీ చేసాం కదండి. ఇప్పుడు ఎలా ఎక్కించుకోవాలనేది చెప్తాను చూడండి. ఈ విధంగా ఈ థ్రెడ్ని అయితే ముందుగా నీడిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈజీగా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు అండి. చాలా ఈజీ సింపుల్గా ఎక్కించేసుకోవచ్చు. ఇలా నెయిల్ కట్టర్స్ అయితే అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదండి. పాడైపోయిన నెయిల్ కట్టర్ తీసుకుని ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టిక్ని అయితే ఈ విధంగా అతికించుకోవాలి. ఇప్పుడు నీడిల్లోనికి నేను ఎక్కిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే పెట్టేశాను కదా, ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నాను చూడండి. ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఎక్కించినటువంటి ఆ దారం అనేది సింగిల్ పొర అయితే ఎక్కించేసుకున్నాను కదండి. ఇప్పుడు డబుల్ అయితే వచ్చింది. ఈ డబులే మళ్ళీ మనకి 4 పొరల దారం అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదండి, నేను ఎక్కించింది రెండు పొరలు దారం అనమాట. ఇప్పుడు నాకు 4 పొరల దారం అయితే వచ్చేసింది. ఇలా ఎన్ని పొరల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని పేటల దారమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.